అప్పుడు గోపకృష్ణుడు అన్నాడు, గొల్లబామ నాకు ద్రావతన్నాడే గొల్లబామ, మంచిగుండే పోయమ్మ గొల్లబామ, నాకు ద్రావతన్నదే గొల్లబామ, సల్లుండే పోయమ్మ గొల్లబామ, నాకు ద్రావతన్నది ఆ బతుకుండే పోయమ్ము, సల్లుండే పోయమ్ము, నాకు ద్రావతన్నది, నాకు ద్రావతన్నది గొల్లబామ, బతుకుండే పోయమ్మ గొల్లబామ. గొల్లబామ నాకు చాలా దాతులు మర్చిపోతే పోతావా గొల్లబామ?
ఓయ్ కిటమూర్తి, అబ్బా చిన్న మాధవ, అయ్యయ్యో మజ్జిగ అయిపోయింది కిటమూర్త, నన్ను వదిలి పెట్టవయ్య చిన్న మాధవ.
నీ దగ్గర మంచిగా అయిపోయిందా గొల్లబామ, కొద్దిగా చదువు మిగిలిందా గొల్లబామ? అప్పుడు బాబు అంటున్నారు, గొల్లబామ నీ సల్ల కోసం రాలేదు, నీ మంచి కోసం రాలేదు, అయ్యా సల్ల ఎవరికే కావాలి, అయ్యా మంచి ఎవరికే కావాలి, అయ్యా నీ గొల్ల వాడకు, అయ్యా నా బంతి వచ్చింది, అయ్యా నా బంతి నాకేసేది, అయ్యా నేను వెళ్ళిపోతానే. నేను సల్ల మంచి కోసం నేను ఇక్కడ రాలేదు గొల్లబామ, నీ గొల్లవారి వాళ్ళకు నా బంతి వచ్చింది, నా బంతి నాకు సరిపోతున్నా గొల్లబామ.
ఓయ్ కిటమూర్తి, ఓయ్ చిన్న మాధవ, అయ్యయ్యో నా గొల్ల వాడలకి కిటమూర్త, నీ బంతి రాలేదు చిన్న మాధవ.
నీ గొల్లవాడు నిజంగా నా బంతి రాలేదు గొల్లబామ. అప్పుడు బాబు అంటున్నారు, గొల్లబామ నేను బంతి కోసం రాలేదు, ఆ బంతి కోసం రాలేదు, అయ్యా బంతి ఎవరికే కావాలి, ఆ బంతి ఎవరికే కావాలి గొల్లబామ, నేను బంతి కోసం రాలేదు, దేనికి వచ్చింది తెలుసా? నీ ముద్దు కోసం వచ్చేది, నీ ముద్దు కోసం వచ్చేది, నీ ఎర్ర బుగ్గల మీద, నీ ఎర్ర బుగ్గల మీద.
గొల్లబాబా, నేను బంతి కోసం రాలేదు, నీ ముద్దు గురించి వచ్చాను. ఒకసారి ముద్దిస్తాను పోతాను గొల్లబాబా.
ఓయ్ కిట్టమూర్తి, ఓ చిన్న మాధవా, అయ్యయ్యో నాకు ఇలాంటి చెల్లెళ్ళు కిట్టమూర్త నీకెవరో లేరయ్యో చిన్న మాధవా. నీకు దండమన్న పెడతాను కిట్టమూర్త, నన్ను వదిలిపెట్టవయ్యో చిన్న మాధవా.
గొల్లబాబా, నీకులాంటి చెల్లెళ్ళు లేకపోతే గొల్లబాబా. అయ్యా నీకులాంటి చెల్లెళ్ళు అయ్యా ఒక్కతేమన్నాదే, అయ్యా నీకులాంటి చెల్లెళ్ళు ఒక్కతేమన్నాది. నీ ఎర్ర బుగ్గల మీద, నీ ఎర్ర బుగ్గల మీద నేను బుద్ధి చేయగాని ఆ బుద్ధి చేయగానే నీ ఎర్ర బుగ్గల మీద. గొల్లబామ, ఒక్కసారి ముద్దు ఏ గొల్లబామ.
ఓ కిట్టమూర్తి, అయ్యయ్యో అత్త చోటు కూడలనే కిట్టమూర్తో అలరైపోతాను చిన్న మాధవా. మా అత్తగారు చూస్తేనే కిట్టమూర్తో మంచిది కాదయ్యో చిన్న మాధవ.
గొల్లబామ అంటే మేము అస్సలు గొల్లమా గొల్లబామ? అంటే మీ అత్తగారంటే భయమా గొల్లబామ? ఇందులో మీ అత్తగారు ఎవరే?
మా అత్తయ్య గారా, మా అత్తయ్య గారా, అంగ వెనక ముక్కు మూసుకుని చూస్తావు ఆవిడ మా అత్తయ్య గారు.
ఈ పక్క ఎవరు?
అంగ వెనక ముక్కు
ఆవిడ ఆవిడ అలా సన్నగా అయిపోయింది పాపం.
అంటే మా అత్తగారు సన్నంగా అయిపోయిందంటే మనం స్నానం చేస్తాక నీళ్ళు కాయమన్నాను, మా అత్తయ్య గారు నాకు కాయమన్నాను.
ఎవరికి నీకంత ఉడిపలిచిపోయింది,
అంటే మనం వచ్చే రూల్స్ అన్ని మార్చేస్తాను నేను.
ఊరు మారి తారుమారు వచ్చేది. మీ అత్తగారు ఏం చేసిందే?
మా అత్తగారు అగ్గి పుట్టట్టు వెనక్కి వెళ్ళిపోయిందే, పొయ్యి ఎలిగిస్తాకే పొయ్యి వెలిగించింది.
ఎందుకు పొయ్యి ఎలిగింతగా ఎలిగించింది?
పాపం నీళ్ళ తెప్పలు పొయ్యి మీద పెట్టింది.
పొయ్యి మీద పెడితే
పాపం ఎలిగిలి సగంలో ఆరిపోయింది.
ఆరిపోతే ఇదో పొక్కట్టు పట్టుకుని ఉప్పు నూగుతా ఉంటే
ఇటు పొగ్గొట్ట పట్టుకుని ఉఫ్ ఉఫ్ అని ఊగుతూ ఉంటే పాపం నోట్లోకంతా బయటకు వచ్చేసి పాపం సన్నంగా లాగేసింది. అలాగా పాపం చాలా సన్నంగా ఉంది మా అత్తయ్య.
అలా సన్నగా అయిపోయిందా గొల్లబామ? అంటే మీ అత్తగారు అంటే భయపడతావా గొల్లబామ? మీ అత్తగారు ఎవరో తెలుసా గొల్లబామ? గొల్లబామ, మీ అత్త నాకు పిన్నమ్ము, మీ అత్త నాకు పిన్నమ్మ, నీ మాంగారి పరిబాబే, నీ మాంగారి పరిబాబే. గొల్లబామ, నీ అత్త నాకు పిన్నమ్మ అవుద్ది, నీ మాంగారు ఏమవుతారు?
ఈ పండు కొంచెం బాగోతాను.
మీ బావ, నీ భావన తమ్ముడు, నీ భావన తమ్ముడే, మన ఇద్దరికే ఇద్దరు, మన ఇద్దరికే ఏంటంటే ఎర్రాబు కలలేదు.